పేద కుటుంబాలకు పని కల్పించే ఉపాధి హామీ పథకం గాడి తప్పుతోంది. క్షేత్రస్థాయిలో పనుల నిర్వహణపై అధికారుల పర్యవేక్షణ కొరవడింది. ప్రభుత్వాలు ఉపాధి కూలీలకు ఎలాంటి ఇబ్బందులు లేవని చెబుతున్నా పని ప్రదేశాల్లో మాత్రం కూలీలు ఇబ్బందులు పడుతున్నారు. రెక్కాడితే గాని డొక్కాడని పేదలు రోజువారీగా ఉపాధి పనులకు హాజరవుతున్నా నెలల తరబడి కూలీ డబ్బులు రావడం లేదు. ఎండలు మండుతున్న వేళ పని ప్రదేశాల్లో కనీస వసతులైన తాగునీరు, టెంటు, వైద్య సౌకర్యాలు లేక అవస్థలు పడుతున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉపాధి కూలీలు పడుతున్న ఇబ్బందులపై కథనం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని ఉపాధి హామీ కూలీలకు కష్టాలు తప్పడం లేదు. ఈ వార్షిక ఏడాదిలో పనులు ఇప్పుడే ఊపందుకుంటున్నాయి. వ్యవసాయ పనులు తక్కువగా ఉండడంతో కూలీలు ఉపాధి పనుల వైపు మొగ్గు చూపుతున్నారు. ప్రస్తుతం జిల్లాలోని 545 గ్రామ పంచాయతీల్లో 4,81,000 మంది ఉపాధి కూలీలున్నారు. అందులో కొందరికే ప్రభుత్వం పని కల్పిస్తోంది. అయితే ఎండలో పనులు చేస్తున్నప్పటికీ పని ప్రదేశంలో తాగునీరు, టెంటు, వైద్య సౌకర్యాలు కరువయ్యాయని కూలీలు వాపోతున్నారు. ఎండలకు అనారోగ్యానికి గురైతే చేసిన కూలీ ఆసుపత్రి ఖర్చులకే సరిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉపాధి హామీ పని దినాలు పెంచి శ్రమకు తగ్గ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
100 రోజుల పని సరిపోతలేదు, 250 డేస్ కావాలి మాకు. ఒక్క జాబ్ బుక్ మీద నలుగురం వస్తున్నాం ఒక్కింట్లోకి వెళ్ళి, మాకు ఆ రోజులు సరిపోతలేవు. దానికి సరిపడా వేతనము 500 600 ఇచ్చేటట్లు చూడండి, కేంద్ర ప్రభుత్వంని కోరుతున్నాము. టెంటు లేదు, వాటర్ లేవు, మాకు ఏం వడదెబ్బలేసి ఏదైనా అయినా హాస్పిటల్ కిట్టు లేదు, మాకు ఎలాంటి సౌకర్యం లేనిది ఈ పని చేయించుకొని ఎందుకు సార్ మీరు? మాకు ఈ చేసిన కూలి హాస్పిటల్కి సుఖ సరిపోతలేవు.
వర్షాకాలం వరకు మేము పని చేస్తుంటాము. ఈసారి అయితే మొత్తం ఒకటే వీక్ అన్నట్టుగా, మళ్ళీ నెక్స్ట్ వీక్ మాకు పని అనేది లేదు. మేము డైలీ కల్పించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. ఎందుకంటే ఇవి సరిపోవడం లేవు, మాకు ఖర్చులు ఎక్కువవుతున్నాయి, పిల్లల స్టడీస్ అవన్నీ విధంగా పరంగా మాకు బాగా కష్టంగా ఉంది. డైలీ పని అనేది ఉండాలి మాకు కంపల్సరీ.
600 కాడికి పడితే మంచిగా ఉండు. కోపులు కొట్లు పొక్కులు వస్తున్నాయి, దెబ్బలు తగులుతున్నాయి. ఓ డాక్టర్ లేదు, నీడ లేదు, నీళ్ళు లేవు. ఎట్లా మరి ఎట్లా చేయాలి పనులు? 9 7 గంటలకు వచ్చి 10 గంటలకు లేచిపోతున్నాం, ఒప్పుకుంటలేరు. మరి ఎట్లా అని చెప్తున్నాం.
లప్పలు పడుతున్నాయి, చేస్తున్నాయి, ఎండ కొడుతుంది కదా. 7 గంటలకు వస్తున్నాము, 10:30 దాకా చేస్తున్నాము. ఇంటికి పోయే వరకే 11 అవుతున్నది. బాధపడే పని చేస్తున్నాం కదా, పైసలు రావాలని మేము గంతే కోరుకుంటున్నాం గంతే.
గతంలో కూలీలు పనిచేయడానికి పలుగు, పార, తట్టను ప్రభుత్వమే అందించేది. కొంతకాలం నుంచి వీటి సరఫరా నిలిచిపోయింది. పలుగు, పార మరమ్మతులకు 6 రోజులకు 90 రూపాయలు, వేసవిలో పనిచేసిన కూలీలకు 30% భత్యం డబ్బులు ఇవ్వటం లేదు. పనులు చేసే ప్రాంతం 3 కిలోమీటర్ల దూరం ఉంటే రవాణా ఛార్జీ చెల్లించారు. కానీ అదెక్కడా అమలు చేయడం లేదు. కనీసం సరైన సమయానికి చేసిన పని డబ్బులు సైతం అందడం లేదని కూలీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒకటే జాబ్ కార్డులో నలుగురు ఐదుగురు ఉండుట్లా అవి కూడా సరిపోతలేవు రోజులు. దాన్ని డివైడ్ చేసి అత్తకోడళ్ళ మధ్య రెండు కార్డులు ఇప్పటిదాకా అంటే రెండు రెండు వందలు పడ్డాయి. ఇప్పుడు కొద్దిగా ఎక్కువ పడాలా. కనీసం ఒక మేము చేసే పనికి ఇంత ఎండలో వేసి ఒక 400 500 పడాలా. ఎండలకు ఏం సౌకర్యం లేదు, ఇక్కడ కూడా టెంట్ లేదు, ఏం లేదు. మళ్ళీ అప్పుడెప్పుడో గడ్డపర్లు వచ్చినాయి, ఇప్పుడు కూడా వాళ్ళ వస్తున్నాయంటే అక్కడ నుండి వస్తలేవు, వస్తే ఇస్తారు, వాళ్ళు ఏం చేస్తారు? ఇవన్నీ ఏ సౌకర్యం కూడా లేదు. ఇవన్నీ చెయ్యాలా మోడీ ప్రభుత్వం ఖచ్చితంగా.
ఆధార్ కార్డు తరహాలోనే జాబ్ కార్డులు వ్యక్తిగతంగా ఇవ్వాలి. అట్లా ఒక మనిషికి 250 రోజుల పని ఇవ్వాలి. అట్లాగే రోజుకు 600 రూపాయల కూలి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ మాకు ఇంతకుముందు గడపారలు ఇచ్చినారు, పావడలు ఇచ్చినారు, ప్రతి టెంట్ కూడా ఇచ్చిర్రు గ్రూప్కు ఒకటి. మరి ఇప్పుడు ఎందుకు ఎత్తేసినారు? మరి పూర్తిగా ఇది ఉపాధి హామీ పథకంనే పూర్తిగా తీసేసే విధానంగా ఉంది. దయచేసి మీ మీడియా ద్వారా చెప్తున్నా, ఈ ఉపాధి అనేది ప్రతి ఒక్కరికి వర్తించేది. ఇట్లాంటి కొన్ని మాకు ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ మీ ద్వారా వాళ్లకు గవర్నమెంట్కు తెలుపగలరని మా యొక్క మనవి.